హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా dhone శనివారం గొర్రె సంతలో ఉన్నాము. గొర్రె సంతలో గొర్రె రేట్లు, మేకల రేట్లు ఎలా ఉన్నారో రైతులకు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేస్తే మనం చేసుకుంటున్నాం. అలాగే రైతులకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, కొనుగోలుదారులు అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. ఈ సైబర్ నేరగాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేస్తుంటారు, చాలా జాగ్రత్తగా ఉండవలసిన మనం చేసుకుంటున్నాం. బాగా మందంగా ఉండాలి అన్ని. ఎంత ఉంటుంది వీళ్ళకి వయసు? వయసు ఎంత ఉంటుంది వీళ్ళకి?
దీనిలోక ఒక 8 నెలలు 7 నెలల పిల్లలు ఉండొచ్చు.
8 నెలలు, సంవత్సరము.
సంవత్సరం ఉండదు, 8 నెలలు.
ఈ పెద్దగా ఉన్నట్టుంది అది.
ఇంకా పెద్దగా ఉండే అంతేలే 8 నెలలు.
అంతేటవా?
50
ఇయ్యవా మరి?
ఎట్లా నా అడిగినా దెంగలేదు, ఇంకా పోతాయి పోయింది.
అడిగినాగా
నువ్వు దెంగేది కాదు, నేను దెంగించుకునేది కాదు అన్నట్టు కాదు.
ఏ వ్యాపారం ఏం డల్ ఉందా?
తెంగించుకునే కాదు, తెంగేది కాదంటే నువ్వు ఇస్తే తెంగించుకుంటా,
24,000 లెక్క పట్టుకుంటా జత, 24 లెక్క పట్టుకుంటే పట్టుకోని, లేకుంటే ఇంకా పోయి పెరిగిపోయేది.
21 పోయి 24 మీద పోయినావు. ఇయ్యవా?
ఇయ్యండి ఎంత?
80,000 అడిగినా
12,500 ఇంక లేదు, సరిపోదు.
పోనీ పట్టు, అన్ని పోతాయి,
లేదు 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 లేదు. వాళ్ళు ఏమో నేను కూడా తగ్గించిన మీ పిల్ల అన్ని దానికన్నా ఎడ్డు ఇవ్వాలే 12,500 పట్టుకో.
అన్ని పోతాయి, అన్ని పోతాయి.
గిట్టుబాటు లేదు అంటే నాకే గిట్టు మన దానికి పోయి నువ్వు దీన్ని ఊర్లో గిట్టుబాటు కాదంటే కూడా వెనక్కి ఎత్తుపో.
80,000కి ఇయ్యవా?
12,500 చేయదంటే కూడా నాకు వెనక్కి తెచ్చి ఇచ్చిన ఇంటికాడ ఇచ్చిన మేపుకుంటా. ఇవ్వాలేమా భర్తీ పెట్టుకో.
ఓ ఒకటి కాదు, అన్ని పోతాయి.
ఇవ్వలేదు
20,000 కాడికి ఎంత?
12,500 ఇచ్చేయమా వాళ్ళకి. నీకు రేటు గిట్టుబాటు కాలేదంటే రేటు ఎక్కువ అంటే కూడా వెనక్కి బట్టి
ఓయ్యా ఓ అన్నగారు, ఎంతకి ఇస్తావు అన్ని?
ఈరోజు జత 24,000,
21 చెప్పినావు ఇంతసేపు.
ఇంక 20 పోయింది.
ఎంతకి ఇస్తావు?
86,000కి డబ్బులు ఇచ్చి కూడా పోయింది.
ఎంతకి ఇస్తావు?
ఏంది
పట్టుకో, నీకు నచ్చితాయి ఒక మాట చెప్తా, నీకు నచ్చితాయి, లేకపోతే నువ్వు సొమ్ము కానీ ఉంచుకో. 84,000 ఇయ్యనా? బేరం
86,500 ఇచ్చామంటే కూడా ఇయ్యలేదు. నువ్వు ఏంది డబ్బులు వేసిపోయేది కాదు, డబ్బులు ఎంచిపోయినది.
రాయి వేసిపోయింది కాదనా?
ఎలా రెండు భర్తీ చేసుకోమని. లేదు లేదు, రెండు భర్తీ చేసుకుని పట్టు.
84 అన్నీ ఒకటేసారి పోతాయి. ఒకటి రెండు కాదు నేను అడిగింది, ఒకటి రెండు కాదు నేను అడిగింది.
లేదు నేనేం చెప్తున్నాను, 86,000 అడిగితే కూడా ఇయ్యలేదు అనే.
నేను ఒకటి చెప్తాను, నేను ఒకటి రెండు కాదు అడిగేది,
నా రేటు పోయింది నైనా తండ్రి, నీకు ముఖ్యం కాబో.
ఒకటి రెండు కాదనా? అలా ఇస్తావా అన్నగారు?
ఒకటి రెండు కాదు, ఇంకా కాదు పనైనా. ఇంకా అన్నగారు లేదు, తమ్ముడు గారు లేదు.
ఎంత చెప్తూ రేటు?
20 12,500 ఒకటి,
ఒకటి జత 25,000.
25,000
అంటే ఇచ్చే రేటే బేరమేం కదా, ఇచ్చిన రేటే కదా.
ఇచ్చే రేటే.
ఇప్పుడు ఎవరన్నా మంది మళ్ళీ వ్యాపారమా రైతా?
వచ్చారు అన్న యాలే అయితే మామూలు మేపేది.
రైతువే. మళ్ళీ మెప్పుకొని అమ్ముకుంటారు. ఎట్లున్నాయి వ్యాపారాలు? ఎట్లున్నాయి?
ఎట్లున్నాయి ఇదే చూడు వానలకి వర్షాకాలం.
వర్షం వచ్చింది ఈరోజు. సరే, మీ పేరేనా?
నా పేరు బందెప్పన్న.
ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
ఫోన్ నంబర్ ఈ నెంబర్ నాకు తెలుదన్న.
సరే సరే అండి.
వాడు మళ్ళీ సరిపోతుంది.
50.
అన్నంట
కట్టనా ఎవరికి 200 తక్కువ అంటున్నా, 12,000 జతనా?
20 విల్లలే
నీ చూడు, ఏం కింద పెట్టాలి, ఏమో ఆలోచన చేసుకో. ఏరుకునేదా?
అన్నీ వద్దు వద్దు, పిల్లలు చూసుకుని రేపు 14.5 చెప్పినా, 14,000 14,000 తెస్తావా?
ఆలోచించి తీసుకున్నా మరి. నువ్వేం చెప్పినావు? ఏమోలే వద్దులే, వద్దన్నప్పుడు ఏమన్నా ఏమో నీకు చెప్పిన వద్దులే వద్దులే.
ఫిబ్రవరి
ఈ వ్యాపారం
అన్న ఎంత చెప్తున్నా
14,000 చెప్తానా?
అంటే ఇవి ఒకటేనా తెచ్చింది, ఇంకేమైనా తెచ్చినావా?
ఇవి ఒకటేనా
ఇవి ఒకటే 14,000. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
12,000 అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
13, 13.5 అట్లయితే ఇస్తాను.
14.5కి. ఏ వర్షం వస్తుంది, ఎట్టుంది వ్యాపారం?
డల్లుగుందన్న వర్షం వల్ల పిల్లలు అనేది ఏమైతే తరుస్తాయి కదా, కనపరావు.
డల్లుందా? అవునులే, తడిసినప్పుడు సన్నగా కనిపిస్తాయి కదా. మీ పేరేనా?
నా పేరు మోహన్ అన్న,
మళ్ళీ వ్యాపారమా రైతా?
నేను వ్యాపారం అన్న.
మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఫోన్ నెంబర్ రేపు
వారం 8008748220 మోహన్ అన్న.
పేరే
14తో పట్టుకుంటావా?
కాదు.
కాలు ఈరోజు సరిపోతట్లేదు. ఎట్లా పట్టుకుంటావు? ఎన్ని 20 వేలు నువ్వు అన్ని కాదు వేసుకుంటా, అన్ని వేసుకుంటావు అంటే చెప్పు, మాట మాట్లాడదాం.
20
డబ్బులకి నిలబడతా పో,
నిలబడకుంటే మీ నాన్న నాకు అన్ని తెలుసులే కానీ ఆటివాడు ఏం పాపం అప్పుడు నెల తోలేని రుద్దరా మామూలు
మళ్ళీ ఆయన మాట్లాడదాం పా.
అలాగా తమ్ముడా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎన్నాళ్ళగా ఉండే
5 నెలలు 6 నెలలు అన్న.
5-6 నెలలు. అన్న ఏం చెప్పినా జత?
16,000 చెప్తానన్న.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
14, 14,200 అట్లా అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
16కైతే ఇద్దామని
16కే చెప్పినట్టుకే. ఏ 500 తక్కువ చేయవా?
వాళ్ళు అడిగితే చెప్పచ్చు, అడగకుండా ఉంటే చెప్తావు.
మళ్ళీ వ్యాపారం రైతా అన్న?
వ్యాపారమే.
ఎవరన్నా?
ఎద్దుపెంట.
ఫోన్ నెంబర్ చెప్తావా?
9581
చెప్పనా? ఫస్ట్ కానీ చెప్పు, నంబర్ ఫస్ట్ కానీ చెప్పు.
334463 9581 334463.
పేరు?
కంబగిరి.
తమ్ముడు.
రాదునే పైన అడిగినారు, దానికి అడగదులేపోయి నేను అని చెప్తాను. అమ్ముకోవాలా మరి, అమ్ముకోవాలా కంటే 12కు లోపల లేదు. మళ్ళీ ఓకే, నువ్వు 10 సార్లు అడిగినా ఒకటే, ఒకసారి అడిగినా ఒకటే.
ఎంత కడుతున్నాడు పెద్ద మనిషి?
10కి అడుగుతున్నాడు.
10 కడుతున్నాడు. అంటే అంత తీసుకుంటా అంటున్నా మొత్తం? ఇది ఒకటేనా?
గొర్రె ఇదొకటి.
ఏ ఎంత చెప్తున్నా?
11,000 కోటి చెప్తున్నానన్నా.
11,000 కోటి. జత 22,000.
జత 22,000.
ఏమన్నా అడుగుతున్నారా?
అడిగి ఒక నిలబడకుండా పోతున్నారు.
ఏమి?
Market డౌన్ అయింది కదా కొంచెం.
ఎంతకిద్దాం లాస్ట్? ఎంతకిద్దామని?
ఏం 10.5 కోటి కానీ ఇద్దాం అనుకున్నాను.
ఒకటి 10.5 కోటి కానీ ఇద్దాం అనుకున్నాం. అంటే 21,000కి ఇద్దాం అనుకున్నాం, 1000 రూపాయలు తగ్గించుకొని.
21,000 21.
ఎంత ఉంటుంది దీనికి వయసు?
ఇంకా 6 నెలలు ఉంటుందేమో.
6 నెలలు. సరే సరే.
6 నెలలు ఇలా పడుతుంది.
5 నెలల పిల్ల.
వ్యాపారం అవుతానా?
యాలే నేను ఫామ్ పెట్టినా కట్టేసి 1,00,000 రూపాయల కాడ.
ఫామ్ పెట్టినావు, ఎక్కడ పెట్టినావు? లక్ష్మీపల్లి దగ్గర ఫామ్ పెట్టినావు. ఫోన్ నెంబర్ రేపు.
63 30 18 243 ఈరన్న.
పేరు అంటే ఎన్ని ఉన్నాయి ఫామ్లో?
ఫామ్లో 30 ఎండ ఇప్పుడు ప్రస్తుతానికి.
30 ఉన్నాయి. ఏంటి ఇప్పుడు ఎన్ని తెచ్చినావు?
60-70 60-70 పెడతాను.
ఏమన్నా అమ్ముకుంటువా?
ఎముకలో పొత్తులోటి అమ్మినా
అవి ఎంత కమ్ముతువి?
అవి 4 5 కలిసి 46,000 అమ్ముతాను.
46,000 అమ్మేసి. అంటే ఫామ్ లోకి తెచ్చుకుని చిన్న పిల్లలు తెచ్చుకుంటావా, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావా పిల్లల్ని?
3 నెలల పిల్లలు తీసుకొచ్చుకుంటాను.
చిన్న చిన్న పిల్లల్ని 3 నెలల పిల్లలు 4 నెలల పిల్లలు తెచ్చుకొని మేపుకొని అమ్ముకుంటావు. ఏం పెడుతుంది లైక్ బాగా మేత?
మొక్కజొన్నలు, సద్దలు, బుడ్డల పొట్టు, సూపర్ నెస్ గడ్డి నాటినాం.
అవన్నీ పెడుతుంటావు. వాళ్ళు మేపుకు పెట్టాలంటే అవేం పెట్టరు, ఒక మేపు ఒకటే బయట కొండల మీద
వేయాలే మేపుకొచ్చేది ఒక
మేపు ఒక ఫామ్ లోనే ఇంకా కట్టేసుకోవడం మేపడం అంతే.
కట్టేసుకోవడం మేపడం. దానికి నీళ్ళు తాపుకుంటుండడం, కానీ చెక్క నీళ్ళు మేపుకుంటున్నాం.
మా పర్లేదా బిజినెస్ పర్లేదా గిట్టుబాటు?
పెట్టు 6 ఏళ్ళు పెట్ట పర్వాలే. ఏమంటే ఇప్పుడు కొంచెం Market డౌన్ ఉంది కాబట్టి
ఇప్పుడు వర్షం వచ్చింది, ఈ రోజు డౌన్ ఉందంటావా?
అలాగే ఈ 3-4 సంతలే కొంచెం తగ్గినట్టుంది.
అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
5 ఏళ్ళ 6 ఏళ్ళ నేను రావు.
ఇప్పుడు ఈ ఫామ్ పెట్టాక నుంచి
ఇప్పుడు 2 సొంతలే లేకపోతే ఆడికే లైవ్కి వచ్చుర్రి
ఆ ఫామ్ కాడికి వస్తుందా?
కాడికే 380 400 లెక్క ఇచ్చుంటి.
ఆడికి వచ్చి కొంటారు. అలా అలా అలా
ఇప్పుడు కొంచెం తగ్గిన దానికి అప్పుడైతే బాగా వస్తారు ఉగాది అప్పుడు ఎండాకాలం అప్పుడైతే దేవర్లు సాములు చేసుకుంటారు కదా, అప్పుడు వచ్చి లైవ్ వేటికి 5, 6, 10 పొట్టేళ్ళు తప్పకుండా పోతారు.
ఎండాకాలం పోతే దావరు ఉంటాయి కదా ఇప్పుడు. రైట్ రైట్.
బాగా మేపుతానని బాగా తీసుకుపోతారు. కోళ్ళు ఉన్నాయి,
కోళ్ళు కూడా ఉన్నాయా?
కోళ్ళు కూడా ఉన్నాయి.
ఒకవేళ ఇక్కడ రేట్ అయితే ఈ రేట్ ఉంది, అక్కడికి వచ్చాక ఇదే రేట్ అయినా ఏమైనా తక్కువ తీసుకుంటావా?
రెడీ తీసుకుంటాను ఇప్పుడు ఈ రేటు బట్టి ఈ రేటు తగ్గట్టు.
అలా ట్రాన్స్పోర్టింగ్ రేట్ అయితే ట్రాన్స్పోర్టింగ్ రేట్లు అన్ని వేస్తా వాడితే ఏమి ఉండవు అట్లా బాగా చేసేసేది. అన్న ఎంత చెప్తున్నా రేటు?
50,000 చెప్తున్నా. 50,000.
4 కలిపి 50,000 చెప్పినావు. అంటే ఒకటి 11,000 12,000 చిల్లర పడుతుంది.
12,000 చిల్లర పడుతుంది.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు 40,000.
40,000తో అడుగుతున్నారు, ఒకటి 10,000కి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దావు నువ్వు?
1000 అటు ఇటు.
1000 అటు ఇటు ఇస్తావని. అంటే ఒక 48కి 47 ఆ టైం ఆ రేట్లో ఇవ్వగలుగుతావు.
48, 46. అడుగుతాం.
మళ్ళీ వ్యాపారం రైతా అన్న?
రైతేను.
రైతువేనా? దీనికి ఎంత ఉంటుంది వయసు?
వయసు ఒక 8 నెలలు అట్లుంటుంది అన్న.
8 నెలలు.
8 నెలలు.
ఫోన్ నెంబర్ చెప్తావా?
9573774800.
పేరు ఎవరన్నా?
రాజశేఖర రెడ్డినా, పెద్దపాయ్.
పెద్దపాడు. మాల రైతు ఏంటి కదా. సరే
చాలా ఇంకా టైం వేస్ట్ అవుతుంది.
అన్న ఎంత చెప్తావన్నా?
24 చెప్పామన్నా.
చదువు 24 చెప్తావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడిగినారు.
ఎంత అడిగిరేవో?
20,000 అడుగుతున్నారు.
ఎందుకు నువ్వు?
22కి మిదిలాలు అయితే ఇద్దాం అనుకో.
ఎవరన్నా
మెట్టిపల్లి
వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులమేనా? ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
9676319412.
పేరు?
సుంకన్న.
సుందన. ఎంత చెప్తున్నా రేటు?
18,000 చెప్పినా నేనా.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు నేనా.
ఎంత లెక్క అడుగుతున్నారు?
17.5తో.
ఎందుకు ఇద్దావు నువ్వు?
నేను 18 అయితే ఇస్తాను అనుకున్నా.
ఏం నమ్ముకుంటే లేదా?
4 అమ్మిన.
4 అమ్ముతువి. అవి ఎంత లెక్క అమ్ముతువి?
5,000 10,000 కూడా అమ్మిన.
వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
వ్యాపారం వ్యాపారం.
మళ్ళా వారం వారం వస్తుంటావా? ఈ మొక్కలు చూడు అన్న. ఎంత చెప్తున్నా రేటు?
25,000 చేద్దాను.
ఏం అడుగుతున్నారా?
నేను అడగలేను.
ఎంత అడుగుతున్నారు?
20.5 అడుగుతున్నా.
ఎందుకు ఇద్దావు నువ్వు?
23 కిలోలు.
ఏ అమ్ముకుంటే లేదు ఏమన్నా?
ఏ అమ్మలేదనగా.
ఏం పోలే. దీని డల్లేందా? యా ఊరు పోతుంటావో?
నేను బనగానపల్లి అనంతపురం పోతుంటా, పత్తికొండ.
అక్కడ ఎట్టుందా వ్యాపారం?
ఇక్కడ కూడా బాగుంది
అక్కడ బాగా, ఇక్కడేనా డౌలు
రేట్ అన్న. ఇక్కడ ఎక్కువ వ్యాపారస్తులు రారు.
వ్యాపారం. ఎంత ఉండదు అన్నది నీకు వయసు? పిల్లకి ఎన్ని నెలలు ఉంటాయి?
నేను ఉంటాను సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 ఉంటాయి, 3 సంవత్సరాలు పైన ఉంటాను.
2 సంవత్సరాల పైన ఉంటాయి. ఎంత ఫైనల్కి అయితే ఎంత ఇస్తావు?
పైన 23,000.
23,000కి. సెల్లం రేపు అన్న? సెల్లం రేపు.
8639032130.
పేరు?
రవి హ్యాపీ.
ఎవరన్నా? ఫ్యామిలీ. మళ్ళీ వారం వారం వస్తుంటావా?